అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసం 30వ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ఏకాగ్రతతో పనిచేస్తారు. వ్యాపార యోగం ఏర్పడిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఇబ్బందులు తొలగును. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు ఏర్పడిన ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలు తొలగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో నూతన ఆనందం ఏర్పడుతుంది. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారం నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ వస్తాయి. అదేవిధంగా వస్తువాహన లాభాలు ఏర్పడిన, వ్యాపారంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన, వ్యతిరేక ఫలితాలు రాకుండా చూసుకుంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పు ఏర్పరచుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. అజాగ్రత్త వద్దు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన, వృత్తి వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన, ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. శుభ ఫలితాలను అందుకుంటారు. సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా విజయాలను సాధించే